ఈ దేశం మీద విదేశీయులు, ముఖ్యంగా బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యా ముస్లిమ్స్, పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ముస్లింలు ఈ దేశం మీద పడి పందికొక్కుల్లా తింటూ దొబ్బు తింటూ ఈ దేశాన్ని కబలించడమే కాకుండా అత్యంత జాగరూకతతో వ్యవహరిస్తున్నటువంటి మన ఎన్నికల్లో కూడా వీళ్ళు ఓట్ల రూపంలో దూరి మన యొక్క వ్యవస్థని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ రోహింగ్యా పందికొక్కులకి ఇప్పుడైతే సరైనటువంటి సమాధానం చెప్పే విధంగా బీహార్లో ఈసీ అయితే ప్రణాళికలు రచించింది. నిజంగా మన దేశంలో బీజేపీ ఉంటే గానీ ఇలాంటి ప్రక్షాళన జరగదంటే దేశం మొత్తం బీజేపీనే ఎన్నుకోవాలి. మరి మాకు అర్థంగా మీకు అర్థమవుతుందో లేదో, పశ్చిమ బెంగాల్లో మమతా బేగం ఆజ్యం పోసినటువంటి ఈ రోహింగ్యా ఓట్లకి ఈరోజు దేశం మొత్తం కూడా ఆదరణ పెరుగుతుంది. ఈ రోహింగ్యా ఓట్లతోనే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే అధికారం చేజిక్కించుకుంటుందో అన్ని రాష్ట్రాలు కూడా ఇప్పుడు అదే ప్రణాళికలు రచిస్తున్నాయి. ముఖ్యంగా తమిళనాడు, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, మిగతా దేశంలో అన్ని అన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ, అలాగే ఈ జార్ఖండ్ ముక్తి మోర్చా, అలాగే మరికొన్ని పార్టీలు ఇందులో తలదూర్చాయి. ఇవన్నీ కూడా రోహింగ్యాల్ని వాళ్ళ దేశంలోకి దిగుమతులు చేసుకుంటూ వాళ్ళకి రేషన్ కార్డు, ఆధార్ కార్డులు ఇప్పిస్తూ వాళ్ళకి ఓట్లు అయితే కల్పించేటటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో ఉన్నాయి. మీరు ఈరోజు ఈసీ తీసినటువంటి లెక్కల్లో బీహార్లోనే పద్దెనిమిది లక్షల మంది బయటపడ్డారంటే మీరు నమ్ముతారా? మొత్తం యాభై రెండు లక్షలు ఇందులో దొంగ ఓట్లు ఉన్నాయి. ఈ యాభై రెండు లక్షల ఓట్లను కూడా ఈసీ ప్రక్షాళన చేసింది రాజ్యాంగానికి అనుగుణంగా. రాజ్యాంగం ఈ దేశానికి తల్లి లాంటిది, దానికి విరుద్ధంగా పనిచేయడం అనేది మనం తల్లికి మోసం చేయడమే. కాబట్టి అలాంటి మోసాలు మేము చేయమంటూ ఈరోజు ఈసీ ధైర్యంగా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నటువంటి ఈ ఓట్ల రాజకీయాన్ని ఖండిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఈసీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. పద్దె యాభై రెండు లక్షల మంది అంటే అందులో పద్దెనిమిది లక్షల మంది మరణించారు. మరణించినటువంటి వారి ఓట్లు కూడా ఈ యొక్క రోహింగ్యాలకి అప్పగించారనమాట. అంటే పేర్లు కూడా మార్చేస్తున్నారనమాట. ఇరవై ఆరు లక్షల మంది నియోజకవర్గాలు మారారు. మిగతా ఏడు లక్షల మంది రెండు చోట్ల ఓట్లు కలిగి ఉన్నారు. అంటే ఇలా దీన్ని వాళ్ళు మార్చొద్దు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అలాగే ఆర్జేడీ, ఎక్కడ బీహార్లో ఆర్జేడీ అంటే లాలూ ప్రసాద్ యాదవ్కి చెందినటువంటి పార్టీ, కాంగ్రెస్ ఇప్పుడు అది కలిసి పనిచేస్తున్నాయి. కాబట్టి కాంగ్రెస్ ఎలాంటి పరిస్థితి అంటే ఊహించకపోవచ్చు, కాంగ్రెస్ ఇది ఊహించలేదు బీహార్లో ఇలాంటి ఓట్లు తీసేయడం వల్ల ఇప్పుడు వాళ్ళ ఓటమి ఖాయము అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఏడు లక్షల మంది రెండు చోట్ల ఉన్నప్పుడు ఏ ఏడు లక్షల ఓట్లు తీసేయడం కాదు కదా, ఒక చోటే కదా ఉండాలి, రాజ్యాంగమే కదా.
రాజ్యాంగంలో ఉన్నదే కదా ఇది. మరి కాంగ్రెస్ రాజ్యాంగం ప్రకారం నడవాలని చెప్తుంది కదా, మరి ఇది రాజ్యాంగం ప్రకారం నడిస్తే ఎందుకు ఏడుస్తుంది కాంగ్రెస్, అర్థం కాలేదు. ఇకపోతే పద్దెనిమిది లక్షల మంది చనిపోయినటువంటి ఓట్లు ఎలా ఉంటాయి? చనిపోయిన వారి ఓట్లు తీసేయాలి కదా, అదే ఇప్పుడు జరిగింది అక్కడ. మిగతా ఇరవై ఆరు లక్షల మంది నియోజకవర్గాలు మారారు, అటు ఇటు ఇటు అటు అయ్యారు. అవి కూడా ఓట్లు ఉన్నాయి, కాకపోతే మారినటువంటి నియోజకవర్గాలు వీళ్ళనటు వాళ్ళనిటు, ఎవరు ఏ నియోజకవర్గంలో ఉంటే ఆ నియోజకవర్గంలో ఓట్లు ఇవ్వడం జరిగింది. దీనికి రాద్ధాంతం చేస్తున్నటువంటి కాంగ్రెస్కి ఈసీ గట్టిగానే ఇచ్చింది. రాజ్యాంగం ప్రకారమే మేము చేశాము, విదేశీయులు ఇక్కడ ఓట్లు వేస్తారంటే కుదరదు, విదేశీయులకి ఓట్లు ఇవ్వడం ఇక్కడ కుదరదు, అది ఎలా కుదురుతుంది, ఇది రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నటువంటి ప్రజాస్వామ్యంలో మనం ఇలా చేయకూడదు, గత అరవై సంవత్సరాలుగా మీరు కూడా పరిపాలించారు కదా, రాజ్యాంగం ప్రకారం పరిపాలించారా రాజ్యాంగ విరుద్ధంగా పరిపాలించారని ఇప్పుడు కాంగ్రెస్ని ప్రశ్నించినటువంటి ఈసీని ధైర్యానికి నిజంగా యాట్సాప్ చెప్పొచ్చు. ఇది కేవలం మేము ప్రక్షాళన చేయడానికి, పారదర్శకత్వంగా మేము ఉండడానికి మేము చేసాం. అంతేకాకుండా ఈసీ పన్నెండు పార్టీలకి ఈ యొక్క లిస్టు కూడా ఇచ్చింది. అంటే అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, అంటే బీజేపీకి, అలాగే జేడీయూకి, ఆర్జేడీకి, కాంగ్రెస్కి, ఆ ప్రశాంత్ కిషోర్ పార్టీకి, మరొక ఏడు పార్టీలకు కూడా ఈ యొక్క లిస్టు మొత్తం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ చూశారు. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే పార్టీ వారే కాదు, సామాన్య ప్రజలు కూడా ఈసీకి ఫిర్యాదులు చేయొచ్చని కూడా చెప్పింది. అయితే విదేశీయులకి, ముఖ్యంగా రోహింగ్యాలకి ఓట్లు ఇవ్వండి అని ఏడుస్తున్నటువంటి కాంగ్రెస్ పరిస్థితి ఏంటో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి.